ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ రోజున అంటే డిసెంబర్ ఆరు ఏడవ తేదీల్లో వీరికి నాలుగు గ్రహాలు ఇలాంటి అనుకూలత ఇస్తుంది. కాబట్టి వీరికి ఈ విధంగా ఆర్థికంగా లాభాలు వస్తాయి. అవి ఏ రూపంలో వస్తాయి, ఏ విధంగా వస్తాయి అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఈ రెండు రోజుల్లో నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయి. ఆరవ ఇంట్లో శనీశ్వరుడు మరియు చంద్రుడు సంచరిస్తున్నారు. ద్వితీయంలో శుక్రుడు, లాభంలో కేతువు సంచరిస్తున్నారు. దీని వలన వీరి అదృష్టం ఎలా మారుతుందంటే ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారు ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళాలి. దాని వలన ఎన్నో లాభాలు వస్తాయి. చేయడం వల్ల మీ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. స్వంత నిర్ణయాలు మీకు విజయం సాధించేలా కనిపిస్తుంది. సంపద పెరగడానికి అనుకూలమైన ఆలోచనల విధానం పెరుగుతుంది. అలాగే ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందుతారు. ఆర్థికంగా ఎన్నో రకాల మార్గాలు తెరుచుకుంటాయి. అవి మీరు సద్వినియోగం చేసుకోండి. సౌమ్యంగా సంభాషించండి. అపార్థాలకు దూరంగా ఉండండి. ఎవరిని అపార్థం చేసుకోకండి. అందరినీ అర్థం చేసుకునేటట్టు నడుచుకోండి. రోజు నుండి క్షమాగుణం అనేది పాటించండి. శత్రువులకు కాస్త దూరంగా ఉండండి. వారితో సంభాషణ పెట్టుకోకండి. స్వల్ప ప్రయత్నాలతో లక్ష్యాలను చేరుకుంటారు. వలన ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. సంపదను పెంచుకోవడానికి ఈ సమయం మీకు అనుకూలమైనది. కాబట్టి ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. జ్ఞానం వృద్ధి చెందుతుంది. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. ఎలాంటి చెడు ఆలోచనలు మీ దగ్గరకు కాకుండా మీకు మీ చుట్టూ ఉన్న సానుకూల సమయం మిమ్మల్ని ఎంతో ఎత్తుకు ఎదిగేలా చూస్తుంది. మీ జీవితం ఇంతవరకు అన్ని కష్టాలు, బాధలు, నష్టాలు, కన్నీళ్లు మాత్రమే కనిపించాయి. కానీ ఇప్పుడు మీకు శనీశ్వరుడు అంతా మంచి చేస్తున్నాడు. కాబట్టి అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఉండడంతో మీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. అలాగే క్షమాగుణంతో మీ శత్రువులు కూడా మిత్రులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక నుండి ఈ రోజు నుండి మీకు దైవబలం ఎక్కువగా ఉంటుంది. అలాగే దైవంతో నడవాలని మీరు అనుకుంటారు. కాబట్టి మీరు ఎలాంటి తప్పులు చేయకుండా ఉంటారు. విశ్వాసంతో పనిచేయడంతో విజయానికి ముందుంటారు. ఈ రోజు నుండి మీకు ఒత్తిడి కూడా తగ్గుతుంది. దాని వలన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక తులారాశి వారికి ఈ రోజు నుండి మీకు అంతా కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి నిమిషాన్ని మీరు సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి.
నుండి మీరు తెలివితో నడుచుకుంటారు కాబట్టి ఏ పని చేసినా సరి అయిన ఆలోచనలతో విజయం సాధించడానికి మాత్రమే ముందుంటారు. తులారాశి వారికి కొంతమందికి ఏది చేసినా కలిసి రావట్లేదు అనుకునే వ్యక్తులు ఈ ఒక్క పరిహారం చేయడం వలన మీకు కూడా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండబోతాయి. లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. దాని వలన మీకు అన్నీ కలిసి వస్తాయి. ఆలస్యమైనా సరే మీకు మంచి సమయం వస్తుంది. లక్ష్మీ అమ్మవారిని ఇంట్లో కానీ దేవాలయంలో కానీ దర్శనం చేసుకొని ఆవిడని పూజించినట్లయితే మీకు అంతా కలిసి వస్తుంది. ఎందుకంటే తులారాశి వారికి నాలుగు గ్రహాలు సంచారం వలన ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారికి లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి జవ్వాది పౌడర్తో తిలకం పెట్టండి లేదా హారతి ఇప్పించండి. ఇలా చేయడం వలన మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి అది ప్రీతికరమైనది కాబట్టి జవ్వాది పౌడర్తో మీరు ఎలాంటి పూజ చేయాలో నిర్ణయించుకొని లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి పూజించండి. దాని వలన ఎంతో ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఆలస్యమైనా సరే ఖచ్చితంగా మీకు ఆర్థిక అభివృద్ధి చెందే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఈ రోజుల్లో ఎలాంటి దానాలు చేసినా చేయకపోయినా అమ్మవారిని పూజించినట్లయితే మీకు అన్నీ కలిసి వస్తాయి. తులారాశి వ్యక్తులకు ఈ రోజు నుండి ఆర్థికంగా మెరుగుపడుతుంది. సమయానికి డబ్బు అందుతుంది. కానీ ఖర్చులపై కాస్త జాగ్రత్తగా ఉండండి. రుణ సమస్యలనేవి అన్నీ తగ్గిపోయే అవకాశాలు వస్తాయి. సమయానికి పనులు పూర్తి చేసుకోండి. మనోధైర్యంతో ప్రారంభించిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో ఆనందంగా ఉంటారు. వాతావరణం నెలకొంటుంది. అనవసర ఆందోళనలకు దూరంగా ఉండండి. ఈరోజు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కొంతమంది వ్యక్తులకు ప్రశాంతత లేనట్లయితే ఏదో ఒక దానం లేదా ఉదార సమయం చేయడం, పనులలో లీనమవ్వండి. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడి సహాయం వలన మీరు ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనము మీరు అనేక సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ సమస్యలతో కాలాన్ని గడిపే కాలం దాటుతుంది. తనకు ప్రియమైన వారితో కొద్దిగా సెలవు ఉన్నవారికి బోలెడంత మరుపురాని దృశ్యాలతో సమయాన్ని గడుపుతారు. ఇక భగవంతుడు అంటే వీరికి చాలా ఇష్టం. భక్తి ఎక్కువగా పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారు పరస్పరం ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకేలా కలిసిపోయేలా ఉంటారు. ఇక సహోద్యోగులతో ఆనందంగా సమయం గడుపుతారు. వారి సలహాలు తీసుకుంటారు. వారికి మీరు కూడా సలహాలు ఇచ్చే అవకాశాలు వస్తాయి. అలాంటి తెలివితేటలు మీకు ఉన్నాయి. మీ సలహాలు ఇతరులకు చాలా ఉపయోగపడతాయి.
డిసెంబర్ ఆరు ఏడు తేదీల్లో తులారాశి వారికి ప్రశాంతంగా వ్యూహాత్మక ఆలోచనలు, ఆర్థిక వ్యవహారాలపై దృష్టి మరియు కెరీర్లో సమతుల్యత చాలా అవసరం. శనిగ్రహం పగుళ్లను ఎత్తిచూపి పునర్నిర్మాణానికి అవకాశాలు కల్పిస్తాయి. సానుకూల శక్తితో ప్రశాంతంగా ఉండడం వల్ల విజయం, మంచి ఆరోగ్యంతో పాటు ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. మంచి శక్తి, మానసిక ప్రశాంతత మిమ్మల్ని చురుకుగా చూస్తాయి. సాధారణంగా హైడ్రేషన్, ఇంటి భోజనం ముఖ్యం. ఇక కెరీర్ విషయానికి వచ్చినట్లయితే మీ పనిలో సున్నితత్వం చాలా అవసరం. ఫలితాల కోసం తొందరపడకుండా ప్రశాంతంగా వేచి ఉండండి. పనులు చేపట్టండి. సహోద్యోగులతో ప్రశాంతంగా మాట్లాడండి. చేయడం వల్ల మీ జీవిత భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. ఓపికతో ఉండడం వలన మీకు వచ్చే ఫలితాలు వస్తాయి. ఆలస్యమైనా సరే ఖచ్చితంగా మీకు ఫలితాలు మాత్రం దక్కుతాయి. గత ఎంపికలను సమీక్షించుకొని ప్రేమ సంబంధాలు లోతైన భావోద్వేగాలకు అర్థం చేసుకోవాలి. ఇతరులతో విలువైన సంబంధాలు ఏర్పరచుకోవడానికి ప్రయత్నించండి. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే వీరికి ఎంతో గురుబలం వలన ఆనందం మరియు తెలివితేటలు ఎక్కువగా పెరుగుతాయి. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు, విజయం సాధిస్తారు. మీరు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు చేసేదొకటి, ఏ పని చేసినా ప్రయత్నం మాత్రం మానుకోకండి. వ్యాపారం చేసేవారికి రియల్ ఎస్టేట్ లేదా షేర్ మార్కెట్ల ద్వారా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.